నటుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు సత్యరాజ్. ఒకప్పుడు హీరోగా సినిమాలు చేసి ఆ తర్వాత ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుగా సినిమాలు చేస్తున్నారు. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి నటుడిగా ఎదిగారు సత్యరాజ్. తమిళ ఇండస్ట్రీలో ఆయన ఎన్నో సినిమాల్లో మెప్పించారు. హీరోగా కూడా సూపర్ హిట్ సినిమాలు ప్రేక్షకులకి అందించారు. పగలే వెన్నెల అనే సినిమాతో తెలుగులోకి అడుగుపెట్టాడు సత్యరాజ్. ఆ తర్వాత ఎక్కువగా సినిమాలు చేయలేదు. కానీ ఈ మధ్యకాలంలో సత్యరాజ్ తెలుగులోనే ఎక్కువగా సినిమాలు చేస్తున్నారు. ముఖ్యంగా హీరో తండ్రి పాత్రలతో సత్యరాజ్ అదరగొడుతున్నారు. గోపీచంద్ హీరోగా నటించిన శంఖం సినిమాలో నటించి ఆకట్టుకున్నారు. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేశారు. ఇక బాహుబలి 1, బాహుబలి 2 సినిమాతో సత్యరాజ్ క్రేజ్ పీక్స్కు చేరింది. కట్టప్పగా అదరగొట్టాడు సత్యరాజ్. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు ఈ వర్సటైల్ యాక్టర్. ఆ తర్వాత వరుసగా ఆఫర్స్ అందుకున్నారు. తెలుగు, తమిళ్ భాషలతో పాటు హిందీలో సినిమాలు చేసి ఆకట్టుకున్నారు. కాగా సత్యరాజ్ కొడుకు కూడా హీరోగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. సత్యరాజ్ కుమారుడు సిబిరాజ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. డోరా, మయోన్ వంటి సినిమాల్లో నటించి మెప్పించాడు. సత్యరాజ్ కూతురు పేరు దివ్య సత్యరాజ్. ఈ చిన్నది సినిమాల్లో నటించలేదు, కానీ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. దివ్య న్యూట్రిషన్గా కెరీర్ కొనసాగిస్తుంది. ఆమె సినిమాలపై పెద్దగా ఆసక్తి చూపటం లేదు. మీడియాలోనూ ఆమె ఎక్కువగా కనిపించదు. ఇన్స్టాగ్రామ్ వేదికగా తరచూ నెటిజన్లకు హెల్త్, లైఫ్ స్టైల్పై సలహాలు, సూచనలు ఇస్తుంది. అయితే ఈమె ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. త్వరలోనే దివ్య సత్యరాజ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారు. దివ్య తాజాగా తమిళనాడులో అధికార పార్టీ డిఎంకేలో చేరారు. చెన్నైలోని పార్టీ కార్యాలయం అన్నా అరివలయంలో పార్టీలో ఆమె చేరారు. ఈ మేరకు ఆమె సోషల్ మీడియాలో ఓ ఆసక్తికరమైన పోస్ట్ షేర్ చేసింది. నా జీవితంలో ఈరోజు మరో కొత్త ముఖ్యమైన అధ్యయనం అని ఆమె చెప్పుకొచ్చింది.